ఛత్రపతి శివాజీ తనయుడు శంభాజీ మహారాజ్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన ఛావా చిత్రానికి ప్రేక్షకుల నుండి విశేష ఆదరణ లభిస్తుంది. కాచిగూడలోని ఐనాక్స్లో ప్రదర్శిస్తున్న చిత్రాన్ని సనాతన ధర్మ సేవ వ్యవస్థాపకుడు డాక్టర్ కొప్పుల రాజశేఖర్తో కలిసి రెండు వందల యాభై మంది జాతీయవాద వైద్యులు తిలకించారు. ప్రత్యేకంగా అలరించిన గుర్రంపై వారు థియేటర్ వద్దకు చేరుకున్నారు.
యాజ్ ఎ డాక్టర్ గా ట్రైనింగ్ అప్పుడు ఒక విషయం చాలా ఇంపార్టెంట్. ప్రతి పేషెంట్ కూడా హిస్టరీ అనేది, అంటే పూర్వం ఏం జరిగింది ఆ పేషెంట్ కానీ తెలుసుకుని ట్రీట్మెంట్ చేయాలి. ఈ దేశము భవిష్యత్తు బాగుండాలి, మనం అనుకున్న బంగారు భవిష్యత్తు ఉండాలనుకుంటే మన దేశంలో చాలా మంది మహానుభావులు చేసిన త్యాగాన్ని, వాళ్ళ చరిత్రని ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ రోజు చావా మూవీ ద్వారా మన చరిత్ర తెలుసుకునే అవకాశం దొరికింది. ఈ కార్యక్రమాన్ని చేపట్టిన సనాతన ధర్మసేన వ్యవస్థాపకులు డాక్టర్ కొప్పుల రాజశేఖర్ గారికి డాక్టర్స్ కమ్యూనిటీ తరపున, జాతీయవాద వైద్యుల తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన సనాతన ధర్మం గురించి మనకు తెలిసింది గోరంత అయితే తెలియాల్సింది కొండంత. ఇలాంటి చావా లాంటి చిత్రాలు మరి ఇంకా ఎన్నో రావాలని కోరుకుంటున్నాము. ఆ, రాజశేఖర్ గా- ఆ, doctor Rajasekhar sir, doctor Surender sir గారికి మా మొత్తం డాక్టర్స్ కమ్యూనిటీ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇక్కడ ఉన్న చాలా మంది మా ఆ, యువత యువత ఎవరైతే మెడికోస్ ఉన్నారో వాళ్ళందరికీ ఈ చిత్రం చూసే అదృష్టం కలిగిందని ధన్యవాదాలు తెలుపుతున్నాము.